అందరికీ నమస్కారం అండి. తయారీ పెట్టినటువంటి కోడిపుంజుల్లో ఉదయాన్నే గాబుల నుంచి తీసి మనం కళ్ళి కొట్టేటప్పుడు నోట్లో నుంచి సొంగ రావడం మనం గమనిస్తూ ఉంటాం ఎక్కువగా. కొంతమంది సొంగ అంటారు, కొంతమంది బొంపు అంటారు, కొంతమంది కఫం అంటారు, కొంతమంది కళ్ళె అంటారు. సో పేరు ఏదైనా కానీ నోట్లో నుంచి తీగలు తీగలుగా సొంగ గారుతూ ఉంటుంది. ఇటువంటి సిచ్యువేషన్లో యాంటీబయాటిక్గా యూజ్ చేయలేము, ఎందుకంటే తయారు పెట్టాం కాబట్టి. స్టెరాయిడా అసలే యూజ్ చేయలేము. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్లో Homeopathy మెడిసిన్స్ వేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనం మెడికేషన్ కంటే ముందే కొన్ని జాగ్రత్తలు పాటించడం అనేది కంపల్సరీ. దాంట్లో ఫస్ట్ది, ఎండలో కాలు తడేసి ఎక్కువగా ఉంచొద్దు కోడిని. ఇలా నోట్లో ఎక్కువగా సొంగొస్తున్న కోళ్ళని ఎక్కువసేపు ఉంచొద్దు, తిప్పుళ్ళు ఎక్కువగా పెట్టొద్దు. అండ్ నెక్స్ట్ మేత విషయానికి వస్తే వడ్లు ధాన్యం పేరైతే ఒకటే, కాకపోతే ఒక్కొక్క ఏరియాలో ఒక్కో విధంగా చెప్తూ ఉంటారు. సో పూర్తిగా ఇగ్నోర్ చేస్తే మంచిది, ఆ సమస్య క్లియర్ అయ్యే వరకు, అది 3 రోజులైనా 5 రోజులైనా. మిగిలిన మేతలంతా కామన్. ఇటువంటి సిచ్యువేషన్లో మనం Homeopathy మెడిసిన్స్ అనేవి లక్షణాన్ని బట్టి యూజ్ చేసుకోవాలి కాబట్టి మనం సిమ్టమ్ అనేది అబ్జర్వేషన్ చేసుకొని మెడిసిన్ వేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ మెడిసిన్ ఏం వేయాలి అని మీకు డౌట్ రావచ్చు. మెడిసిన్ అనేది లక్షణాన్ని గమనించి వాడుకోవాలి కాబట్టి దీని తాలూకా సమస్య ఏదన్నా ఉంటే మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు అక్కడ డిస్ప్లేలో ఒక నెంబర్ కనపడతా ఉంటుంది. ఆ నెంబర్ ద్వారా మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే ఆ వీడియో పెట్టేస్తే చూసి ఏ మందు ఇవ్వచ్చు అనేది చెప్తాను. సో ఇది మరి పరిస్థితి. మరొక వీడియోలో ఇంకొక ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.